పోలీస్ శాఖలో ఎస్పీ నుంచి ఎస్ఐ వరకు చట్ట ప్రకారం బాధ్యతాయుతంగా పనిచేయాలని సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సూచించారు. అధికార పార్టీ నేతల ఆదేశాలతో అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తే సహించేది లేదన్నారు. ఒక్కరిని అరెస్ట్ చేస్తే పోలీస్ స్టేషన్కు వెయ్యి మంది వస్తారని, ఒక్క రోజుల్లో జిల్లా జైలు నింపుతామని హెచ్చరించారు.
జిల్లా పోలీస్ అధికారి కూడా చెప్తా ఉన్నా, కింది స్థాయి పోలీసుల మీద మీ నియంత్రణ తప్పుతుంది, మీ పట్టు తప్పుతుంది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నట్టు కనబడుతుంది. వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. చట్టాన్ని మా చేతిలో తీసుకుంటాం, మా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతాం, తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో పెడతామంటే కుదరదు. నేను ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా, మీరు ఒక్కరిని పిలిస్తే వెయ్యి మంది వస్తారు పోలీస్ స్టేషన్. మీరు జైళ్ళలోకి పంపి ఆపలేరు. నల్గొండ జైలు ఒకటే పూటలు నింపేస్తాం పిచ్చి పనులు చేస్తే. ఇది పోరాటాల జిల్లా, వందేళ్ల క్రితమే తిరుగుబాటు చేసిన జిల్లా. ఇవాళ మీ ఉడత ఊపులకు భయపడడానికి లేదు. పోలీస్ అధికారులు ఎవరైనా ఎస్ఐ నుంచి ఎస్పీ వరకు చట్ట ప్రకారం పనిచేయండి. చట్టాన్ని మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి కూడా లేదు. చట్టాన్ని కాపాడమే మీ బాధ్యత, మీరు కూడా చట్ట పరిధిలోనే పనిచేయాలి. స్పష్టంగా జిల్లా అధికారులందరూ కూడా చెప్తా ఉన్నా నేను, నిబంధనల మేరకే పనిచేయండి, చట్టాల పరిధిలో పనిచేయండి. మీరు కూడా జవాబుదారీ అనే విషయం గుర్తుపెట్టుకోండి అధికారులందరూ కూడా.